హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం. మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. హైడ్రా అంటే Hyderabad Disaster Assets Monitoring and Protection. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రూపొందించబడింది. దీని ముఖ్య ఉద్దేశ్యం హైదరాబాద్ నగరంలోని వరదల సమస్యలను పరిష్కరించడం, అక్రమ నిర్మాణాలను కూల్చడం మరియు పర్యావరణాన్ని కాపాడడం. లక్ష్యం వరదల నివారణ. హైదరాబాద్లో వరదలు పెద్ద సమస్యగా మారాయి, ముఖ్యంగా వర్షకాలంలో. చెరువులు, కుంటలు ఆక్రమణకు గురయ్యాయి. కాబట్టి వాటి నీటి నిల్వలు తగ్గుతుండటం వల్ల వరదల ప్రమాదం పెరిగింది. హైడ్రా దీనిని ఎదుర్కొనటానికి ప్రయత్నిస్తోంది. అక్రమ నిర్మాణాల తొలగింపు. చాలామంది అక్రమంగా భవనాలు నిర్మించారు. అవి నీటి ప్రవాహానికి అడ్డుగా నిలిచాయి. ఈ నిర్మాణాల కారణంగా పర్యావరణం దెబ్బతిన్నది మరియు ప్రజల జీవన ప్రమాణాలు తగ్గాయి. హైడ్రా ఈ నిర్మాణాలను కూల్చడం ద్వారా ఈ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తుంది. పర్యావరణ రక్షణ. నిర్మాణాల వల్ల కేవలం నీటిలోనే కాదు, మట్టిలో కూడా కాలుష్యం పెరుగుతుంది. హైడ్రా పర్యావరణ సురక్షణ కోసం చర్యలు తీసుకుంటుంది. మట్టిని మరియు నీటిని కాపాడడం ద్వారా సమాజానికి లాభం చేకూరుస్తుంది. ఇప్పటివరకు తీసుకున్న చర్యలు. హైడ్రా ఇప్పటికి నూట అరవై ఆరు అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. వీటిలో చింతల్ చెరువు యాభై నాలుగు నిర్మాణాలు, రాజేంద్రనగర్ నలభై ఐదు నిర్మాణాలు, గండిపేట్ ఇరవై నాలుగు నిర్మాణాలు, ఖాన్పూర్ పద్నాలుగు నిర్మాణాలు, చిల్కూర్ పది నిర్మాణాలు. ఈ కూల్చివేతలు ప్రభుత్వ భూమిని రక్షించడమే కాక ప్రజలకు వరదల సమస్యలు తగ్గించడానికి దోహదం చేస్తున్నాయి. రాజకీయ పరిణామాలు. హైడ్రా చర్యలు రాజకీయ దృష్టితో చూసుకోవాల్సిన అంశంగా మారాయి. వివిధ రాజకీయ పార్టీల నుంచి అభ్యంతరాలు మరియు ప్రశ్నలు వస్తున్నాయి. బీఆర్ఎస్, కాంగ్రెస్ మరియు బీజేపీ వంటి పార్టీలు హైడ్రా చర్యలను విరోధిస్తున్నాయి, వివిధ కారణాల చేత. కక్షసాధింపు ఆరోపణలు. బీఆర్ఎస్ నేతలు హైడ్రా చర్యలను కక్ష సాధించిన చర్యలుగా అభివర్ణిస్తున్నారు. అయితే హైడ్రా అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లోబడడం లేదని చెబుతున్నారు. అక్రమ నిర్మాణాలపై స్పష్టత. గతంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూల్చివేతలను కురుక్షేత్ర యుద్ధంతో పోల్చారు. కానీ దీనికి సంబంధించి వివాదాలు కొనసాగుతున్నాయి. హైడ్రా చర్యలు సమాజంలో విభిన్న అభిప్రాయాలను సృష్టిస్తున్నాయి. కొన్ని ప్రజలు ఇది పర్యావరణ పరిరక్షణలో దోహదం చేస్తున్నట్లు భావిస్తుంటే, మరికొంతమంది దీన్ని రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్నారని విమర్శిస్తున్నారు. హైడ్రా కొనసాగుతున్న చర్యలను పర్యావరణ పరిరక్షణలో మున్ముందు తీసుకునే నిబద్ధతను కొనసాగిస్తుందా లేదా ఆపేస్తుందా అనేది కాలమే చెప్పాలి. ఇది నేడు ప్రజల చర్చలకు, రాజకీయ దోషాలకు మరియు పర్యావరణ పట్ల అవగాహనకు దారితీస్తుంది.
హైడ్రా పర్యావరణ సాంకేతికతలో ముందడుగు వేస్తున్నది. అయితే దీని కార్యాచరణలు ప్రజల ఆకాంక్షలను, రాజకీయ అవసరాలను ఎలా మిళితమయ్యాయో మనం గమనించాలి. హైడ్రా ప్రతిస్పందన, విపక్షాలు మరియు ప్రజల నిరంతరమైన చర్చలు ఈ అంశంలో కీలకమైనవి. ముడిపడిన అంశాలు, పర్యావరణ జాగ్రత్తలు. హైడ్రా కూల్చివేతలు పర్యావరణ పరిరక్షణ కోసం అవసరమని ఒక ముద్ర వేస్తున్నాయి. అక్రమ నిర్మాణాలపై చర్యలు, ఇది రాజకీయ దోషాలకు, ప్రజల అవసరాలకు ప్రతిస్పందించేందుకు ఎలా సక్రమంగా ఉండాలని నిర్ధారించాలి. రాష్ట్రపాలన, రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల కృషి ద్వారా మాత్రమే పర్యావరణ సమస్యలు సమర్థంగా పరిష్కరించవచ్చు. హైడ్రా యొక్క ఈ చర్యలు ఎంతవరకు ప్రజలపై ప్రభావం చూపుతాయో, ఎంతవరకు రాజకీయ భేదాలను పటిష్టంగా పెంచుతాయో చూడాలి. హైడ్రా యొక్క వాస్తవ రాజకీయాలు, కాంగ్రెస్ వర్సెస్ విపక్షాలు. బుల్డోజర్లు ప్రారంభమైన తర్వాత హైడ్రా యొక్క చర్యలను ప్రతిపక్షం విమర్శించింది. Bharatiya Janata Party, All India Majlis Ittehadul Muslimeen మరియు brs ఈ సంస్థకు న్యాయ వైశ్యాలు లేవని, ప్రభుత్వానికి ప్రతిపక్ష పార్టీ నాయకుల ఆస్తులను లక్ష్యంగా చేసుకునే సాధనంగా మారిందని విమర్శించాయి. తన జనవాడ ఫామ్హౌస్ ఉకంపరిమితమవుతుందని చర్చలు జరుగుతున్న సందర్భంగా brs పార్టీ అధ్యక్షుడు రామారావు ఆందోళన లేకుండా రద్దు చేయడానికి ఒప్పుకున్నట్లు చెప్పారు. ఉత్తమమైనది జరుగుతుంటే మనం స్వాగతించడం మంచిది. కానీ అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగాలి. తెలంగాణ ఆదాయ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నివాసం కూడా కబ్జా చేయడం ద్వారా వచ్చింది. పాట్నం మహేందర్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి, మధు యాక్షిగౌడ్ మరియు ఇతర కాంగ్రెస్ నేతలు సరస్సుల మరియు బఫర్ జోన్ల ఫుల్ ట్యాంక్ స్థాయిలపై కబ్జా చేశారు. కాంగ్రెస్ వారిపై చర్య తీసుకుంటుందా? నేను జనవాడ ఫామ్హౌస్ను స్వాధీనం చేసుకోలేదు, నాకు అద్దెపై ఉంది అని ktr అన్నారు. ktr తన విమర్శలు వ్యక్తం చేసిన తర్వాత ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మరియు మరికొంతమంది హైడ్రా రాజకీయంగా ప్రేరేపించబడింది అని సంకేతం ఇచ్చారు లేదా స్పష్టంగా చెప్పారు. అయితే జూబ్లీ హిల్స్ పోలీసులు ఆగస్టు పదిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దానం నాగేందర్పై ప్రభుత్వం ఆస్తికి చెందిన ఒక ఒక కాంపౌండ్ గోడను కూల్చేందుకు స్థానికులను సహాయపడడంలో దోషం ఆరోపించి కేసు నమోదు చేశారు. హైడ్రా అధికార ప్రతినిధి I Papayya ఇచ్చిన ఫిర్యాదుపై నమోదైన ప్రథమ సమాచార నివేదిక హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్కు వారు నిందితులు అని తేలితే పార్టీ సంబంధం లేకుండా ఎవరైనా నేతలపై చర్య తీసుకుంటామని చెప్పారు. అన్ని విమర్శలకు మేము brs నాయకులపై ఉండు ఆస్తులను ఇప్పటివరకు కూల్చలేదు. వారు భయాల ఆధారంగా మాట్లాడుతున్నారని అనుకుంటున్నాను. అలాంటి భయాలకు స్పందించడం మంచిది కాదని భావిస్తున్నాను అని ఆయన చెప్పారు. కాని హైడ్రాకి ఇబ్బందులు ఇంకా ముగియలేదు. నటుడు నాగార్జున ఎన్ కాంప్లెక్షన్ కూల్చడం గురించి ముందుగా ఎలాంటి నోటీసు అందలేదని చెప్పారు.
మేము నోటీసు జారీ చేశాము మరియు ప్రక్రియను అనుసరించాము. కానీ ఏదైనా Greater Hyderabad Municipal Corporation G H M C చట్టం నోటీసు లేకుండా కూల్చడాన్ని అనుమతిస్తుంది. మేము దీన్ని కోర్టులో తీసుకువెళ్లవచ్చు, కానీ మేము ప్రక్రియను అనుసరించాము అని ఆయన చెప్పారు. ఎన్ కాంప్లెక్షన్ కూల్చడాన్ని నిందించారు. రంగనాథ్ జీహెచ్ఎంసీ చట్టంలోని నాలుగు వందల ఐదవ సెక్షన్ గురించి ప్రస్తావించారు. ఇది కమిషనర్కు నోటీసు లేకుండా ఈ చట్టం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ఎక్కడైనా ఏదైనా భిన్న నిర్మాణం లేదా స్థిరమైన లేదా తాత్కాలికమైన వస్తువును, గేట్లు, కంచెలు, రైలు, కాలు, బూత్ లేదా ఇతర నిర్మాణాలను తొలగించడానికి శక్తిని ఇస్తుంది అని పేర్కొంది. కొత్త బుల్డోజర్ రాజకీయాలు. ఎన్ కాంప్లెక్షన్ కూల్చడం ద్వారా శక్తివంతమైన ప్రముఖుడైన నాగార్జునకు చెందిన ఆస్తి సీఎం రేవంత్ తాను బుల్డోజర్ చర్యలను ఉపయోగిస్తున్న ముఖ్యమంత్రుల జాబితాలో నిలబడ్డానికి అవకాశం కల్పించాడు. బుల్డోజర్ చర్య అనే పదబంధం గత కొన్ని సంవత్సరాలలో ప్రముఖంగా మారింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సెప్టెంబర్ రెండు వేల పదిహేడులో తన ప్రభుత్వం సమాజంలోని మహిళలు మరియు బలహీన వర్గాలపై నేరాలు కొనసాగించాలనుకునే వారందరి ఇళ్లను కూల్చివేస్తుంది అని వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవైకి చేరేసరికి యోగి గ్యాంగ్స్టర్ తిరిగిన రాజకీయవేత్త ముఖ్తార్ అన్సారీ ఆస్తిని కూల్చటానికి సంబంధించి బుల్డోజర్ బాబాగా ప్రసిద్ధి చెందాడు. యోగి మార్గం అనుసరించిన మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రెండు వేల ఇరవై రెండులో ఎంచుకుని ముస్లిం నివాసాలను కూల్చడం ప్రారంభించాడు. దీనివల్ల బుల్డోజర్ మామ అనే ఉపనామం ఏర్పడింది. స్లమ్లు ప్రాంతాలు హైడ్రా లక్ష్యం కాదు. సీఎం రేవంత్ యొక్క బుల్డోజర్ చర్య ఔత్ట్రత్ నాయకులు ఉత్తర భారతదేశంలో అనుసరిస్తున్న విధానంతో వ్యత్యాసమున్నది. అక్కడ ముస్లింలను ప్రత్యేకంగా లక్ష్యం చేయడం జరుగుతోంది. కానీ స్లమ్ ప్రాంతాలు లక్ష్యం అవుతాయనే ఆందోళనలు ఉన్నాయి. కమిషనర్ రంగనాథ్కి స్లమ్లు లేదా మార్జినలైజ్డ్ వర్గాల నివాస ప్రాంతాలు హైడ్రా లక్ష్యం కాదు అని చెప్పారు. ఇందులో మనకు మానవీయ దృష్టికోణం అవసరం. మేము పెద్ద రిసార్ట్లు, వాణిజ్య భవనాలు మరియు వచ్చే నివాస కాంప్లెక్స్పై దృష్టి పెట్టుతున్నాము అని అన్నారు. హైడ్రా ప్రజల నుంచి ఒక వెయ్యికి పైగా కబ్జాలపై ఫిర్యాదులు అందించినట్లు తెలిపారు. ఇలా కూల్చడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణరావు వ్యక్తం చేసిన ఆందోళనల గురించి అడిగినప్పుడు రంగనాథ్ ఈ నిర్మాణాల గనుక దోషముంటే బిల్డర్లు తమ అక్రమానికి ధర చెల్లించాలి అని చెప్పారు. రోజు చివరికి ముఖ్యంగా గుర్తుంచుకోవలసింది బెంతం తాత్వికత, ఎక్కువ సంఖ్యలో ప్రజల ప్రయోజనమే ముఖ్యమైనది అని అన్నారు. అయితే ప్రతిపక్ష నాయకుల్లో భయం స్పష్టంగా ఉంది. అనురాగ్ గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంస్థలకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ తన భవనాలను హైడ్రా చర్యల నుండి రక్షించడానికి తెలంగాణ హైకోర్టుకు దాఖలు చేశారు. అయితే కమిషనర్ రంగనాథ్ కూల్చబడుతున్న నిర్మాణాలపై మౌనం వహించారు. తెలంగాణ ప్రభుత్వం హైడ్రా యొక్క పరిధిని రాజధాని వెలుపల విస్తరించడానికి యోచిస్తున్న సమయంలో బుల్డోజర్ తెలంగాణ రాజకీయాలలో ప్రాధాన్యత కలిగ ఉండనుంది.